హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు మనకి అందరికీ ఎంతో ఇష్టమైన బెండకాయ ఫ్రైని అయితే చేస్తున్నానండి. ఈ bendakaya fry చాలా అంటే చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఈ బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలి అన్నదైతే నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. బెండకాయని ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా చాలా రకాలుగా చేస్తూ ఉంటాం కదా, సో ఇదైతే ఒక రకం అండి. దీనికోసం ముందుగా బెండకాయలని శుభ్రంగా కడిగేసి మొత్తం వాటర్ పోయేంత వరకు పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి. మరీ సన్నగా కాకుండా చూసారు కదా, కొంచెం లావుగా ఈ సైజు ఉండేలా చూసుకోండి. చూసారు కదా, ముక్క అన్నది ఈ సైజు ఉండేలా కట్ చేసుకొని వీటిని అన్నింటినీ కూడా పక్కకు పెట్టేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకోండి. దాంట్లోకి ఒక గుప్పెడు వరకు పల్లీలను వేసి వీటిని సిమ్లోనే పెట్టేసుకొని మంచిగా వేగేంత వరకు పల్లీలను వేయించుకోండి. చూసారు కదా, పల్లీలు కలర్ మారి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆపేసుకొని పొట్టు తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం పొట్టు తీసుకున్న పల్లీలని అలాగే ఒక గడ్డ ఎల్లిపాయలని, ఇంకా టేస్ట్కి సరిపోను సాల్టు, అంటే మీ టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోండి. అలాగే కారం కూడా ఒక స్పూనున్నర వరకు నేనైతే ఇక్కడ కారం వేసుకున్నాను. మీకు కారం ఎంతైతే తింటారో అంత కారం కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వీటిని అంతా కూడా మంచిగా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీని పట్టేసుకొని మూతను పెట్టేసి దీన్ని పక్కన ఉంచుకోండి. మూతను పెట్టేసి పక్కన ఉంచుకోవటం వల్ల స్మెల్ అనేది పోకుండా ఉంటుంది. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోండి. ఇప్పుడు ఒక 3 గంటల వరకు ఆయిల్ని పోసుకోండి. ఈ బెండకాయ ఫ్రైకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నార్మల్గా బెండకాయకి అయితే 2 గంటలు సరిపోతుంది. దీనిని ఫ్రై చేయడానికైతే 3 గంటల వరకు ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఎటువంటివి వేయకుండా కేవలం మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కూడా వేసేసుకొని మంచిగా ఈ విధంగా కిందికి మీదికి కలుపుకుంటూ కలుపుకోండి. మనం ఈ విధంగా బెండకాయలు వేయించుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడు జిగురు అనేది వస్తుంది కదా, ఈ జిగురంతా కూడా పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయలను వేయించుకోండి. ఇప్పుడు చూసారు కదా, జిగురుతనం అయితే తగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. ఇలా కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ ఒక్కసారి పైకి కిందికి ఈ విధంగా అట్లకాడతో తిప్పుకోండి. అట్లకాడతోటైతేనే ముక్కలు అన్నవి చెదరకుండా ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ ఉండొచ్చు. కాబట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ ఈ విధంగా వేయించుకోండి. చూసారు కదా, ఈ బెండకాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఆయిల్ అన్నది కూడా కొద్దిగా సపరేట్ అవుతుంది. అలాగే బెండకాయ ముక్కలు కూడా కొంచెం ఈ విధంగా మగ్గుతాయి.
చూసారు కదా, bendakaya ముక్కలు అన్నది మరీ ఎర్రగా అలాగే మాడిపోయినట్టు వేగకుండా కొంచెం మగ్గాలండి, అంతే. అంటే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. bendakaya ముక్కలు మరీ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు మనం bendakaya ముక్కలన్నింటినీ కూడా ఒక సైడు ఈ విధంగా తీసుకొని మధ్యలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఎల్లిపాయల కారం, ఆ పౌడర్ని మొత్తం కూడా వేసేసుకోండి. చూసారు కదా, దీన్ని మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకొని ఒక్కసారి మంచిగా ఆయిల్లో ఇలా అనేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి మంచిగా అట్ల కడతోటి bendakaya ముక్కలకి ఈ కారం అంతా పట్టేలా ఒక్కసారి బాగా కలుపుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా కలిపామంటే bendakaya ముక్కలకు ఇలా ఎల్లిపాయ కారం అన్నది మంచిగా పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా 2-3 నిమిషాలు స్టవ్ సిమ్లోనే ఉంచేసి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నామంటే bendakaya fry రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఈ విధంగా bendakaya ముక్క అన్నది అయితే వేగిపోతుంది. ఈ వేగటం సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇలా వేగినట్టయితే bendakaya fry రెడీ అయిపోయినట్టే, ఎక్కువ వేగాల్సిన పని లేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కళాయి దించుకున్నామంటే bendakaya fry రెడీ. ఈ bendakaya fry మనకి చపాతీ రైస్లోకైనా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, పిల్లలనుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన బెండకాయ ఫ్రైని ఈ విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి ఎలా వచ్చింది అన్నది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.